హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. శ్రావణమాసం స్టార్ట్ అయిపోయింది కదండి. మరి శ్రావణమాసం అంటేనే గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. మరి వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా చేయాల్సిన బెల్లం తారికలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మేమైతే దీన్ని బెల్లం తారికలు అంటాము. ఈరోజు నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానికోసం ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసి వాటర్ మరిగిన తర్వాత వరిపిండి తీసుకోవాలి. గ్లాసు వాటర్కి రెండు గ్లాసులు పిండి పడుతుందండి. సో రెండు గ్లాసులు పిండి వేసుకుని సిమ్లోనే పెట్టుకుని బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఉక్కేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక మూడు మూడు నిమిషాలు అయితే పిండి అంతా బాగా ఉక్కిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఉక్కిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా మెదుపుకోవాలి. వేడివేడిగా ఉండగానే మెదుపుకొని ఒక చపాతీ ఉండలా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోనే కొంచెం వరిపిండి వేసి తారికలుగా చేసుకోవాలి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ వరిపిండిని మన చేతుల మీద వేసుకోవడం వల్ల చేతులకి వరిపిండి అంటుకోదని గుర్తుపెట్టుకోండి. వేసుకుని బాగా ప్రెస్ చేస్తే ప్రెస్ చేసి ఫా ఫాస్ట్గా ఒక టూ సెకండ్స్ అంటే మనకి తారికలు అయితే రెడీ అయిపోతాయి. మేమైతే చిన్నప్పుడు వీటిని పాములు అని పిలిచేవాళ్ళమండి. మీరేం పిలిచేవారు? అలా పా తారికలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత బాగా అయ్యాయో. ఇప్పుడు అదే పిండి ఒక్క పెట్టిన గిన్నెలోనే ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి పాకం కోసం. ఇది వరలక్ష్మి వ్రతమే కాదు, శ్రావణ మాస శుక్రవారాలు ప్రతి వారము ఏదో ఒక ప్రసాదం చేస్తాం కదా. సో ఈ శుక్రవారం ఈ ప్రసాదంతో చేసేయండి. అందులో స్వీట్కి సరిపడా బెల్లం కూడా వేసేసి వాటర్ మరిగాక కొబ్బరి తరుగు కూడా వేసేసి మనం ఆల్రెడీ చేసి పెట్టిన తారికలు కొంచెం పిండి ఉంటుంది కదా, ఆ పిండితో సహా వేసేయండి. వరి పిండి వేయడం వల్ల కొంచెం చిక్కపడుతుంది. సిమ్లోనే ఉడకాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. అలా అని గరిటెతో కూడా ఎక్కువ తిప్పకొ తిప్పొద్దు, కొంచెం తిప్పండి, లేకపోతే తారికలు విరిగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే ఫ్లేవర్కి సరిపడా ఇలాచీ కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. వేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ బెల్లం తారికలు అయితే రెడీ. మీరేమంటారు? చాలామంది పాల తారికలు అని కూడా అంటారు. వాటర్ బదులు చాలామంది పాలేసి కూడా ఉడికిస్తారు. ఇది నా స్టైల్, నేను ఎప్పుడు ఇలాగే మా అమ్మ దగ్గర నేను ఇలానే నేర్చుకున్నాను. అంతేనండి, మన టేస్టీ టేస్టీ బెల్లం తారికలు రెడీ. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి.